ప్రవీణ్ పక్షమున గళమెత్తుతావో, ఉన్న వాస్తవాలని నువ్వు యథార్థంగా ఒప్పుకుంటావో, చెబుతావో నీకే వదిలిపెడుతున్నాను. ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఈరోజు బాప్తిసమిచ్చు యోహాను మరణాన్ని ఎందుకు తీసుకొచ్చాను అంటే, ఈరోజు మన తరములో చాలామంది నీతిమంతులు ఉన్నారు, చాలామంది హతసాక్షులుగా మార్చబడుతున్నారు. ఈ నేపథ్యంలోనే మరి బాప్తిసమిచ్చు యోహాను తల హేరోదుని కోరినట్లుగా మనం చూస్తాం. మార్కు సువార్త 6వ అధ్యాయము 29వ వచనములో ఆయన తల కొట్టి తర్వాత ఆయన శిష్యులు వచ్చి ఆయన యొక్క శరీరమును తీసుకెళ్ళినట్లుగా మనం చూస్తాం. ఏమండి, ఎందుకు ఇంత ఘోరం జరిగింది? ఎందుకు ఇంత ఘోరం జరగడానికి కారణం ఏమిటి? బాప్తిసమిచ్చు యోహాను ప్రాణం తీయడానికి కారణం ఏమిటి? ఏమన్నా ఉన్నదా అంటే, యోహాను హేరోదు దగ్గరికి వెళ్ళి, నీ తమ్ముడు భార్యని నువ్వు చేపట్టకూడదు, నమ్మక ద్రోహం చేస్తున్నావు, దేవుడు నిన్ను విడిచిపెట్టడు అని వార్నింగ్ ఇచ్చాడు. అలాగనే పగడాల ప్రవీణ్ గారు కూడా మతోన్మాదులు గుండెల్లో నిద్రపోయాడు. సుమారు 13 రాష్ట్రాల వారిలో, 13 రాష్ట్రాల మంత్రుల్లో గుండెల్లో నిద్రపోయిన వాడు పగడాల ప్రవీణ్ గారు అని నేను ఖండబద్ధంగా చెబుతున్నాను. ఏమండి, 13 రాష్ట్రాల గుండెల్లో నిద్రపోవటమే కాకుండా సుప్రీంకోర్టుకి బిల్లు పెట్టాడు. మత సంబంధమైన బిల్లుని సుప్రీంకోర్టుకి తెలియపరిచాడు. ఎందుకు? బాప్తిసం ఇవ్వటానికి 2 నెలలు టైం కావాలట. ఎంఆర్ఓకును ఈఆర్ఓకును కొన్ని మత సమస్యమైన బిల్లుని ఆల్రెడీ ఉత్తరప్రదేశ్ అంతటిలో కూడా 13 రాష్ట్రాలు ఈరోజు ఈ బిల్లు తీసుకొచ్చారు. ఈరోజు అక్కడ ఉన్న ప్రజలు, దైవజనులు పోలీస్ స్టేషన్లకు చెరసాల పాలు చేయబడ్డారు. ఇది మనకు కూడా వచ్చింది, క్రైస్తవానికి గొడ్ల పెట్టని పగడాల ప్రవీణ్ గారు ఆలోచించి 4 సంవత్సరాల కిందనే బిల్లుని ప్రవేశపెట్టాడు సుప్రీంకోర్టు దగ్గరకి. సుప్రీంకోర్టుకి ఒక లేఖని ప్రవేశపెట్టాడు. ఆనాడు యోహాను భక్తుడు ఎలాగైతే బాప్తిసం ఇచ్చు యోహాను హేరోదుకి ఎదురుపడ్డాడో, అలాగనే ఈరోజు 13 రాష్ట్రాల గుండెల్లో నిద్రపోయిన వ్యక్తి ఎవరై అంటే పగడాల ప్రవీణ్ గారని చెప్పవచ్చు. తెలిసి ఈ కారణాన్ని బట్టి ఆ బిల్లు న్యాయము తీర్చే ఆ తరుణములో, సుప్రీంకోర్టు తీర్పిచ్చే ఆ తరుణములో ఈరోజు మనము పగడాల ప్రవీణ్ గారిని కోల్పోవటం జరిగింది. ఎందుకు? ఏ రోజు ఎలాగైతే బాప్తిసం ఇచ్చు యోహాను తల కొట్టించి తను ఉంచుకున్న దానికి ఇచ్చాడో, అలాగనే ఈరోజు కొన్ని స్త్రీలు కూడా పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణానికి కారకులు అయి ఉండవచ్చు అని నేను నాకు ఇచ్చిన తలంతులు బట్టి నేను తెలియజేస్తున్నాను. వారు పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణం వెనకాల ఉన్న స్త్రీల, పురుషుల, వారు ఎవరైనా కానీ సరే ఈ న్యాయము ఒప్పుకోదు. ఖచ్చితంగా న్యాయము తీర్చబడుతుంది. మనకు న్యాయము తీరుస్తాడు. మనకి న్యాయము కోర్టులు ఉన్నాయి. సుప్రీం కోర్టుని ఆశ్రయించాం. ఇప్పటికే కేపాలు గారు ఆశ్రయించాడు. ట్రంప్ దగ్గరికి కూడా ఆయన తీసుకెళ్ళాడు. ఖచ్చితంగా మనకి న్యాయం జరుగుతుంది. పోస్ట్ మార్టం రిపోర్ట్ మళ్ళా రీపోస్ట్ మార్టం చేస్తాము. సిబిఐ ఎంక్వైరీకి అప్పజెప్పబడి ఉన్నారు. కనుక మనకి న్యాయం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే దైవజనురాలు మరి పగడాల ప్రవీణ్ గారి యొక్క భార్యకి నేను విన్నవిస్తున్న మాట ఏంటంటే, నీవు నీ ప్రాణము కోసమునో, లేక నీ బిడ్డల ప్రాణము కోసమునో, లేక నువ్వు ప్రలోభాలకు లోను కావద్దు. ఎందుకంటే కొన్ని కోట్ల మంది ప్రజల మనోభావాలు, నమ్మకము వమ్ము చేయవద్దు అని నీకు తెలిసిన రహస్యాలన్నీ కూడా వివరించు, వాస్తవాలని తెలియపరచు. ఏ రోజు నీ ఒక అవినీతిమంతురాలికే అంత రోషం ఉంటే, ఒక చిన్న మాట, యథార్థమైన మాట యోహాను భక్తుడు చెప్పితే పగబూనింది. ఆఖరికి నీతిమంతుడైన యోహాను తల పగబూని తీసుకుంది. నీతిమంతుడైన పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణము నీకు రోషం పుట్టించట్లేదా అని అడుగుతున్నాను. ఒకవేళ నీకు తెలిసినవన్నీ కూడా యథార్థంగా ఒప్పుకో. ఒప్పుకొని సత్యం పట్ల, నీ భర్త పట్ల గళమెత్తు. సావైనా బ్రతుకైనా మేమందరం పోరాడుతున్నాం. మాతో కలిసి నీవు కూడా పోరాడాలని విన్నవిస్తూ ఈ నా మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. ప్రభు యేసు క్రీస్తు వారే అందరికీ న్యాయము తీర్చునుగాక. పగడాల ప్రవీణ్ గారి యొక్క భార్యకు కూడా ఆ మనోవేదన, భర్త లేని లోటు నా యొక్క దేవుడే ప్రభు యేసు క్రీస్తు వారే తీర్చునుగాక. ఆమేన్. ఆమేన్.